Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ మలక్పేట్ మెట్రో స్టేషన్ కింద బైక్లు తగలబెట్టిన కేసును పోలీసులు ఛేదించారు. రెండు టీములుగా ఏర్పడి సీసీ కెమెరాలు పరిశీలించిన పోలీసులు ఎట్టకేలకు నిందితుడిని గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. పెట్రోల్ పోసి బైక్లను తగలబెట్టిన జాకీర్ అలియాస్ బాంటాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గతంలోనూ ఇదే విధంగా బైక్లు దగ్ధం చేసినట్లు పోలీసులు వెల్లడించారు. హైదరాబాద్ మలక్పేట్ మెట్రో స్టేషన్ కింద బైక్లు తగలబెట్టిన కేసును పోలీసులు ఛేదించారు. రెండు టీములుగా ఏర్పడి సీసీ కెమెరాలు పరిశీలించిన పోలీసులు ఎట్టకేలకు నిందితుడిని గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. పెట్రోల్ పోసి బైక్లను తగలబెట్టిన జాకీర్ అలియాస్ బాంటాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గతంలోనూ ఇదే విధంగా బైక్లు దగ్ధం చేసినట్లు పోలీసులు వెల్లడించారు. హైదరాబాద్ మలక్పేట్ మెట్రో స్టేషన్ కింద బైక్లు తగలబెట్టిన కేసును పోలీసులు ఛేదించారు. రెండు టీములుగా ఏర్పడి సీసీ కెమెరాలు పరిశీలించిన పోలీసులు ఎట్టకేలకు నిందితుడిని గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. పెట్రోల్ పోసి బైక్లను తగలబెట్టిన జాకీర్ అలియాస్ బాంటాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గతంలోనూ ఇదే విధంగా బైక్లు దగ్ధం చేసినట్లు పోలీసులు వెల్లడించారు. రైట్, ఇక రీసెంట్ గా మలక్పేట్ మెట్రో స్టేషన్ కింద బైక్లు తగలపెట్టిన వ్యక్తిని పోలీసులు ఎట్టకేలకు పట్టుకున్నారు. సో దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ లైన్ లో అందిస్తారు. రత్నకుమార్, రీసెంట్ గా మలక్పేట మెట్రో స్టేషన్ కింద బైక్లు తగలపెట్టిన వ్యక్తిని జాకీర్ని పట్టుకున్నారు సీసీ ఫుటేజ్ ద్వారా. సో ఆ వ్యక్తి ఈ దర్యాప్తులో తెలిపిన వివరాలు ఎలా ఉన్నాయి?
ఎస్ ఉమా, గత కొన్ని రోజులుగా సంచలనం సృష్టించినటువంటి ఈ మలక్పేట మెట్రో స్టేషన్ కింద బైకులు దగ్ధం కేసుకు సంబంధించి మలక్పేట పోలీసులు పురోగతి సాధించారు. ఎవరైతే మొదట యొక్క అసలు బైకులు ఎట్లా దగ్ధం అయ్యాయనే దానికి సంబంధించి కొంత ప్రశ్నార్థకంగా మారినప్పటికీ కూడా ఆ తర్వాత కొద్ది దూరంలో పెట్రోల్ బాటిల్ కనిపించడంతో కావాలనే ఇది ఎవరో ఉద్దేశపూర్వకంగా చేశారు అన్నటువంటి విషయాన్ని కూడా తెలుసుకున్న తర్వాత కేసుపై మరింత దర్యాప్తును వేగవంతం చేసినటువంటి పరిస్థితుల్లోనే దీని వెనకాల అసలు ఎవరు ఉన్నారనేది కూడా నియర్ బై ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ మొత్తాన్ని కూడా పరిశీలించి ఆ యొక్క ఘటనలో జకీర్ అనే వ్యక్తి ఈ యొక్క బైకులను దగ్ధం చేయడంలో తన యొక్క పాత్ర అనేది కీలకంగా ఉంది. తనే వచ్చి పెట్రోల్ పోసి ఆ బైకులను దగ్ధం చేశాడంటూ కూడా గుర్తించడం జరిగింది. తర్వాత నుంచి అతని కోసం వేట ప్రారంభించారు. ప్రారంభించి తాజాగా అతన్ని మలక్పేట పోలీసులు పట్టుకోవడం జరిగింది. ఆ పట్టుకొని అతన్ని ప్రశ్నించినప్పుడు గతంలో కూడా అనేక సందర్భాల్లో జకీర్ ఆ పలు పలు ప్రాంతాల్లో కూడా ఇలా బైకులను ఆ పెట్రోల్ పోసి దగ్ధం చేసినట్లు కూడా ఒప్పుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఆ మలక్పేట మెట్రో స్టేషన్ కింద వరుసగా బైకులు పార్క్ చేసి ఉండటంతో వాటి దగ్గరకు ఎవరికి కనిపించకుండా వెళ్లి సీక్రెట్ గా తను తెచ్చుకున్నటువంటి పెట్రోల్ బాటిల్ ద్వారా అక్కడ బైకుల మీద పెట్రోల్ పోసి నిప్పంటించి అక్కడ నుంచి పరారైనట్టుగా కూడా తను ఒప్పుకోవడం జరిగింది. దీంతో ఆ అసలు ఎట్లా మంటలు అంటుకునేటువంటి దానికి సంబంధించినటువంటి కొంత ఈ కేసు అనేది కొలిక్కి వచ్చినట్లు కూడా అయింది. మొత్తానికి ఆ జకీర్ అలియాస్ బాంటాను పోలీసులు అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. ఉమా.
రత్నకుమార్, ఆ వ్యక్తి ఎందుకు బైకులు తగలబెట్టాడు అనే విషయాలు ఏమైనా తెలిసాయా విచారణలో?
ఎస్, వాస్తవానికి తను ఏదైతే ఈ బైకులు తగలబెట్టేటువంటి ఉద్దేశాలు వెనక కూడా గతంలో అది ప్రజెంట్ పోలీసులు అరెస్ట్ చేశారు కాబట్టి మరి మతి స్థిమితం సరిగా లేక ఇటువంటి పనులు చేస్తున్నాడా, లేకపోతే ఉద్దేశపూర్వకంగానే అసూయతో లేకపోతే చేస్తున్నాడా, ఎటువంటి అంటే ఏ రకమైనటువంటి ఉద్దేశంతో ఈ పనులు చేస్తున్నాడు అంటే కేవలం ఇప్పటికే తను తెలియజేయడం జరిగింది. గతంలో తను చేశాను ఇట్లాంటివి, ఆ బైకులు దగ్ధం చేయడం లాంటివి కూడా చేశానటువంటి విషయాలను కూడా ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి అసలు ఎందుకు చేస్తున్నాడు అనే దానికి సంబంధించి కూడా ప్రజెంట్ పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి ప్రజెంట్ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఆరా తీస్తున్నారు. Uma.
Right, thank you Ratnakumar.